హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే చిన్న చేపల కర్రీ అండ్ వీటి వల్ల మనకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని అనేది చెప్తానండి. చూడండి, ఈ చేపల్ని చందమామలు అని అంటారంట. కేజీ హండ్రెడ్ రూపీస్ అంటండి. హాఫ్ కేజీ మేము తీసుకున్నాము ఫిఫ్టీ రూపీస్కి. అవి తక్కువ కాస్ట్కి వచ్చాయనుకుంటున్నాము. వాటి పేరు చందమామలేనా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి క్లీన్ చేయటం అనేది అక్కడ కాలువలు, మురికి కాలువలు ఉంటాయి కదండి, అక్కడ క్లీన్ చేస్తున్నారండి. నాకెందుకో ఆ ప్లేస్ నచ్చక నేనే క్లీన్ చేసుకుందామని ఇంటికి తెచ్చాను. చూడండి, ఇలా తోకని కట్ చేసి ముప్పలని ఉంటాయండి నడుము పక్కల, అక్కడ ముప్పల్ని కట్ చేసి చిన్న చాకు తీసుకుంటే నాకైతే సరిపోయిందండి. పెద్దగా రాయి మీద రుద్దడం అట్లాంటివి ఏవి పెద్ద చేపలకి ఉన్నంత అవసరం లేకుండా నాకు సరిపోయింది. కొద్దిగా ఘాటు పెట్టేసి పొట్ట దగ్గర ఇలా ప్రెస్ చేస్తే లోపల ఉన్న వేస్టేజ్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. తర్వాత తల తీసేయాలండి. చిన్న చేపలకి తల తినొద్దు. చాలామంది చేప తల తింటారు కదా, చిన్న చేపల తల అనేది చేదుగా ఉంటుందండి కర్రీ వండినప్పుడు, కాబట్టి ఆ తల తినొద్దు. ఇది క్లీన్ చేయటం ఇంటికి తెచ్చిన తర్వాత నాకు తెలియలేదండి ఎలా క్లీన్ చేయాలనేది. ఇంటి పక్క వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తే నేను అలా క్లీన్ చేస్తున్నాను. నాలాగే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అందుకే వాళ్ళ కోసం ఈ క్లీన్ చేయటం ఎలాగో కూడా అప్లోడ్ చేశానండి ఈ వీడియో కూడా. చూడండి, ఈ లోపల ఇప్పుడు ఏమీ లేదు, ఎంత క్లీన్గా ఉందో. ఇలా క్లీన్ చేసుకోవటమే అండి చేపలు మొత్తం కూడా. వీటికి పులుసులు అనేవి ఉండవండి. అవి రుద్దాల్సిన అవసరం, బండకి రుద్దాలి అని అంటారు కదా, అలాంటి అవసరం లేదు. చూడండి, ఇలా క్లీన్ చేసిన తర్వాత మనం కొద్దిగా ఉప్పు తీసుకొని రబ్ చేస్తూ వాటిని కడిగేస్తే, గట్టిగా రబ్ చేయొద్దండి, కొంచెం నెమ్మదిగా రబ్ చేస్తూ అవి కడిగితే వాటి మీద ఉన్న పులుసులాగా ఉన్నది అదంతా పోతుందండి. మొత్తం క్లీన్ అయిపోతున్నాయి పోతాయండి చేపలు. నేను ఇప్పుడు చూపించినట్లుగా త్రీ టైమ్స్ కడగాలి అండి. త్రీ టైమ్స్ కడిగితే సరిపోతుందండి, మంచిగా క్లీన్ అవుతాయి. త్రీ టైమ్స్ మాత్రం ఖచ్చితంగా కడగాలండి. ఉప్పేసి ఇలా నెమ్మదిగా రబ్ చేస్తూ వాటర్ పోసి కడగాలండి. ఒకసారి ఇవి కడిగిన తర్వాత వాటర్ చూడండి ఎంత బ్లాక్ కలర్లో వచ్చిందో చూడండి. ఇలా త్రీ టైమ్స్ కడిగితే అది మొత్తం పోయి మంచిగా క్లీన్ అవుతాయండి చేపలు.
మీకు ఈ ప్రాసెస్ అనేది క్లియర్గా అర్థమైంది కదండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకున్న ఈ చేపలకి పసుపు వేయాలండి. పసుపు వేసి వాటిని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ పసుపు వేయటం వల్ల ఇవి బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే ఈ చేపలకి పోతుందండి. ఆ బ్యాక్టీరియాని పసుపు అనేది తీసేస్తుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం ఒక రెండు ఉల్లిపాయల్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని విడిగా అయినా అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు. అయితే నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు ఉల్లిపాయల్ని మిక్సీ పట్టానండి. ఈ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇందులో calcium, vitamin A, vitamin D, vitamin B two, iron, zinc, iodine, magnesium, potassium, అన్నిటికంటే స్పెషల్గా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి ఈ చిన్న చేపల్లో. కాల్షియం ఎముకల్ని బలంగా చేస్తుందండి. Omega three fatty acids brain పవర్ని పెంచుతుందండి. అంటే డిప్రెషన్ ఇంకా ఒత్తిడి అనేవి ఉండకుండా చేస్తుందండి. చాలా ఇప్పుడు చేపలు కూడా పొల్యూట్ అయిపోతున్నాయి కదండి. మన చిన్నప్పుడు దొరికినంత ఫ్రెష్గా ఇప్పుడు దొరకట్లేదు. ఇలా పొల్యూట్ అయ్యే చేపల చేపల్లో ఈ చిన్న చేపలు అనేది ఆ పొల్యూషన్ లెవెల్ తక్కువ ఉంటుందండి చిన్న చేపల్లో పొల్యూషన్ లెవెల్ అనేది. కాబట్టి ఇవి ఒక రకంగా చెప్పాలంటే ఈ ఫ్రెష్ చేపలను కూడా అనొచ్చు. ఐస్లో ఉండే చేపల్ని కొనకూడదు ఫ్రెండ్స్. తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకొని మనం ఫైవ్ మినిట్స్ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న చేపల్ని ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయాలండి. వాటిని అడుగంటకుండా చిల్లులు గరిటె నేను తీసుకున్నాను కదా, అలాంటి గరిటెతోని అడుగంటకుండా ఇలా నెమ్మదిగా అటు ఇటు కదుపుతూ ఫ్రై చేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ చేస్తే సరిపోతుందండి. ఇలా చేయటం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, ఒకటి అందులో ఏదైనా బ్యాక్టీరియా అలాంటివి ఉంటే పూర్తిగా పోతాయండి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ చేయటం వల్ల. ఇంకొకటి, చాలామందికి చేపల కూర వండటం రాదండి. ముక్కలు ముక్కలుగా అయిపోయి ఆ పులుసులో మిక్స్ అయిపోతాయండి. ఈ చిన్న చేపలైతే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళు వాళ్ళు రాని వాళ్ళకి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ చేయటం వల్ల చేప చేపగానే ఉంటుందండి, ముక్కలు అవ్వదు. చూడండి, అడుగంటలేదు, ముక్కలు అవ్వకుండా చేప చేపగానే ఎలా ఉందో చూడండి, ఇలా ఉంటుందండి. మనం అవి వేసిన తర్వాత ఆయిల్లో కొంచెం కదుపుతూ ఉండాలండి గరిటెతో, లేకపోతే అవి అడుగంటిపోతాయి.
ఇలా అన్ని చేపలు తీసి పక్కన పెట్టుకోవాలి. బాలింతలు ఉంటారు కదండి, చిన్నపిల్లలకి పాలిచ్చే వాళ్ళు బాలింతలు. వాళ్ళు పిల్లలకి పాలు ఇవ్వడం ఇవ్వడానికి కొద్దిమందికి పాలు తక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళు చిన్న చేపలు పులుసు డైలీ తింటుంటే ఖచ్చితంగా వాళ్ళకి పాలు పడతాయండి. మంచిదండి, పాలు ఎక్కువగా ఉంటాయి. బాలింతలకి ఇది మంచిదండి. మొత్తం చేప చేపల్ని ఇలాగే చేసుకోవాలండి. ఈ చిన్న చేపల్లో పెద్ద చేపల్లో కంటే విటమిన్ ఏ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ విటమిన్ ఏ కళ్ళకు చాలా మంచిది. పిల్లలకి ఇది పెడితే, ఈ మధ్య చిన్నపిల్లలకి అందరికీ స్పెట్స్ వస్తున్నాయి కదా, వాళ్ళకి కళ్ళకి చాలా మంచిదండి. చిన్నప్పటి నుంచి ఇవి పెడితే ఆ స్పెట్స్ రాకుండా ఉంటాయి. చిన్న చేపల్లో స్పెషల్గా ఇవి ఈ విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి చిన్న చేపలు డైలీ పెట్టినా మంచిదే అండి. ఈ ఆయిల్ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా తీసేసానండి. ఆ ఆయిల్ తీసేసిన ఆయిల్తో నెక్స్ట్ నెక్స్ట్ డే ఆలుగడ్డ కర్రీ కానీ ఎగ్ కర్రీ కానీ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఎక్కువ రోజులుంటే ఆయిల్ మంచిగా ఉండదు. ఒక టూ టైమ్స్ ఆయిల్ వేడి చేసింది తినొచ్చండి. మరీ ఎక్కువైతే వేడి చేసిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ రిపీట్గా వాడకూడదు. అయితే ఆ మిగిలిన ఆయిల్లో నేను అల్ల ఆలుగడ్డ అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకున్నాను కదా, ఆ మిక్సీ వేసాను. ఉప్పు పసుపు కూడా వేసానండి. పచ్చిమిర్చి ఇప్పుడు నేను చూపించాను కదా, అలా పూర్తిగా కట్ చేయకుండా మధ్యకి కట్ చేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలండి. చాలామంది నాన్ వెజ్లో పచ్చిమిర్చి తినడానికి కూడా ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళు ఇలా మొత్తం కారమే కాకుండా ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా వస్తుందండి. ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చి పూర్తిగా కట్ చేయకుండా ఉంటాం కదా, అలా మధ్యకి కట్ చేయటం వల్ల తినేటప్పుడు, అన్నం తినేటప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. నాకైతే ఇలా వేసిన పచ్చిమిర్చి చాలా ఇష్టం అండి. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. చూడండి, మనం ఇందులోనే ఫ్రై చేసాం చేపలు. మళ్ళీ ఇప్పుడు ఇది కూడా ఆ కర్రీ కూడా చేస్తున్నాం కదా అదే ఆయిల్లో, కానీ అడుగంటలేదు. మీకు చూపిస్తున్నాను, కనిపిస్తుంది కదండి, అడుగంటలేదు. ఎలా ఉందో క్లీన్గా. ఇలా కదుపుతూ చేస్తే అడుగంటకుండా మాడకుండా ఉంటుందండి. ఈ పచ్చిమిర్చి మగ్గే వరకు అంటే ఒక two two minutes or three minutes ఉంటే సరిపోతుందండి.
మనం చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాం కదండి ఇంతకుముందు, ఆ పులుసుని ఈ మిక్సీలో వేసేసానండి. ఇలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఆయిల్ పైకి వస్తుందండి. మరిగేటప్పుడు ఆయిల్ పైకి రావాలి. మరిగేటప్పుడు మరిగిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది, అప్పుడు మరిగినట్లే అర్థం అండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది, మరుగుతుంటే కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఉంటే ఇంకా అది మరిగినట్లు అర్థం అండి పులుసు. అయితే అది ఫైవ్ మినిట్స్ అయితే మరిగిపోతుందండి, ఎక్కువ టైం ఏం అవసరం లేదు. మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేయాలండి. చూడండి, అన్ని చేప ముక్కలు కూడా ఎలా ఉన్నాయో, ఒక్కటి కూడా ముక్కలుగా అవ్వలేదు. ఇందులో వేసేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మరగనివ్వాలండి. ఖచ్చితంగా టెన్ మినిట్స్ మరిగితే మనం ఇందులో వేసిన కారం, ఉప్పు అవన్నీ కూడా చేపలకి మంచిగా పడుతుందండి. టెన్ మినిట్స్ ఖచ్చితంగా మరగనివ్వాలి. చిన్న చేపల కూర పెద్ద చేప కంటే కూడా హెల్త్కి చాలా మంచిదని చెప్తారండి. మా చిన్నప్పుడైతే ఇది ఇంటికి దగ్గరలో చెరువు ఉండేది. ఇవి ఒక ఎవ్రీ వీక్ ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ మా ఇంట్లో చేపల కూరే ఉండేదండి. ఇప్పుడు నేను మెంతి పొడి వేసానండి, ధనియాల పొడి వేస్తున్నాను ఇప్పుడు. తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క రెండు కలిపి మిక్స్ చేసిన పొడి వేస్తున్నానండి. నేను ఇంట్లోనే ఇవి తయారు చేస్తాను. ఎలా తయారు చేశానో వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూసేయండి ఫ్రెండ్స్. నేను ఇంక ఇంతేనండి, ఇంతవరకే వేస్తాను, వేరే మసాలాలు ఏది వాడను. ఇంతవరకే వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్లు ఒకసారి చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది కర్రీ. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది మీకు. ఇలా అన్ని మసాలాలు వాటికి పట్టే వరకు అంటే ఒక టెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. చేపలకి మంచిగా పడుతుందండి టెన్ మినిట్స్కి. మా ఇంట్లో అయితే చిన్న చేపల్ని ఒకరోజు చింత చిగురుతో, ఒకరోజు చి పచ్చి చింతకాయలతో, ఒకరోజు చింతపండు పులుసుతో, ఒకరోజేమో చిన్న చేపల ఫ్రై పప్పుచారులోకి ఇలా చేసేదండి మా అమ్మ చిన్నప్పుడు. ఇంటి దగ్గర చెరువు ఉండడం వల్ల మాకు ఇలా డైలీ చేపల కూరే ఎక్కువగా ఉండేది.
చూడండి, ఇప్పుడు నేను లాస్ట్లో మరిగిందండి, ఇది అయిపోయింది. లాస్ట్లో దించేటప్పుడు పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసానండి. కొద్దిగా పుదీనా, పుదీనా ఫ్లేవర్ ఇష్టం ఉన్నవాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. చూడండి ఎలా ఉందో, ఎక్కడా కూడా మీకు ముక్కలైనట్లు అట్లా అనిపించదండి. ఈ ఇలా చేస్తే మీరు కూడా ఇంట్లోనే ఇలా మంచిగా క్లీన్ చేసి చేసుకోవచ్చండి. ఇవి ముళ్ళు కూడా గుచ్చుకోవండి, చేప మొత్తం తినేయొచ్చండి. తినేటప్పుడు కూడా పచ్చిమిర్చి కూడా చేపని తిన్నట్లుగా తినేయొచ్చండి ఇష్టమైన వాళ్ళు. ఇంతేనండి ఈ చేప కర్రీ అండ్ వీటి వల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా మీకు చెప్పాను కదండి. అయితే మీరు ఎక్కువగా పులుసులు అరిటాకులో ఉడకబెట్టి కొన్ని రకాల వంటలు చేస్తారు. ఈ రెండు రకాలే ఎక్కువగా చేసుకోండి ఫ్రెండ్స్. చేపలతో ఫ్రైలు ఎక్కువగా తినకండి, ఫ్రైలు అంత హెల్త్కి మంచిది కాదు. Thank you friends. Subscribe to my channel. Thank you friends. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ఛానల్.